పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తలను ఎప్పటికీ మర్చిపోమని, వారిది ప్రత్యేక గుర్తింపు ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె కోవూరు మండలం పడుగుపాడులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. వంద రోజుల పాలనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అద్భుతమైన పాలన సాగిస్తున్నాడని, అనేక ఫలాలు జనానికి అందించారని, రాబోయే రోజుల్లో మరిన్ని ఫలాలు అందుతాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక టీడీపీ నేతలు హాజరయ్యారు.
గారు మనకి ప్రమాణ స్వీకారం చేయంగానే అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి కూడా చేసుకున్నాం మనం. మన భూములను స్వాహా చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేపించుకోగలిగాం. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇందాకే చెప్పుకున్నాం మనం, పెన్షన్ని ఒకటో తేదీ కల్లా మీ ఇంటి దగ్గరకు వచ్చి అధికారులు నాయకులు కలిసి ఇస్తున్నాం. అది కూడా ఒక ప్రోగ్రాం. ఊర్లల్లో ఏమేం జరుగుతుందో ఇప్పుడు నేను ఈ వారం రోజుల నుంచి ఎన్నో ఊర్లు మీ అందరితో, నాయకులతో, అధికారులతో కలిసి తిరిగేటప్పుడు ఏమి సమస్యలు ఉన్నాయో అర్జీలు ఇవ్వగలుగుతున్నారు. ఈ కార్యక్రమం అదేవిధంగా నేను పెన్షన్ ఒకటో తేదీ పోయి ఏ ఏ గ్రామాల్లో అధికారులతో కలిసి నాయకులతో కలిసి పోయి ఇస్తున్నానో అక్కడ కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళు తెలుపుకుంటున్నారు. అక్కడికడికి అక్కడికే వీలైనంత వరకు వాటిని పరిష్కారం చేయడానికి చూస్తున్నాము. అలా చెయ్యలేక మిగిలిపోయిన సమస్యలు ఉంటే తిరిగి మీరు నా దగ్గర రావచ్చు, అవి చేయించుకోవచ్చు. అమ్మ మీరు మా ఊరికి వచ్చినప్పుడు నేను ఇచ్చాను అని చెప్పి మీరు చెప్పచ్చు, అవి కూడా మీరు చేయించుకోవచ్చు. మనం నూట అరవై ఒక్క సీట్తో గెలిచామంటే బీజేపీ, జనసేన, మనము, తెలుగుదేశం అందరం ఐకమత్యంగా ఉన్నాం కాబట్టి ఈరోజు ఇదంతా సాధించగలిగాం. అదేవిధంగా మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి పడుగుపాడులో ఏం కావాలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పౌరుడు నా దగ్గరికి నేరుగా రావచ్చు, నా దగ్గరకు వచ్చి పని చేయించుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా కానీ మీ మీద దౌర్జన్యం తలపెట్టినా మీకు అన్యాయం, అది కూడా నాకు వచ్చి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, నేను ఎవరిని ఇన్ఛార్జీలుగా పెట్టినా, ఎవరిని నాయకులుగా ఎంకరేజ్ చేసినా, ఏ ప్రజలతో మాట్లాడినా ఏదైనా సరే అది కోవూరు నియోజకవర్గ ప్రజల మంచి కోసం చేయడమే కానీ దానికి వేరే ఇది లేదు. ఎందుకు ఇన్ఛార్జీలు కూడా ఉన్నారంటే ఇక్కడ మీరందరూ సక్రమంగా కలిసిమెలిసి ఉంటే ఆ ఇన్ఛార్జీలు అవసరం లేదు. మీరే మండల నాయకులు, మీరే నాయకులు, గ్రామ నాయకులు అందరూ ఉన్నారు. కానీ ఎక్కడుంది లేదు. దాన్ని సరి చేయడానికి కోసమని చెప్పే ఇన్ఛార్జీలను పెట్టడం జరిగింది. కాబట్టి మీకందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే కోవూరు నియోజకవర్గం బాగుపడడానికి, బాగుండడానికి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అన్యాయాలు తిరిగి జరగకుండా ఉండడానికి నా దగ్గరకు వచ్చి నాతో కలిసి మీరందరూ నడవండి. దానికి విరుద్ధంగా మాత్రం ఎవరు చేసుకోవద్దు. అప్పుడు ఇప్పుడు ఈ వంద రోజుల్లో మనం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత ఎట్ట చెప్తున్నారో, ఇవన్నీ జరిగిన రోజు మనం అందరం ఇది మంచి ప్రభుత్వం అని ఇంకా గొప్పగా మనం అందరికీ చెప్పుకోగలం. కాబట్టి మీకు అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే, ఎవ్వరు కూడా వివాదరహిత కోవూరు నియోజకవర్గానికి, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి మీరందరూ నాతో కలిసి నడవాలని, నేను ఏ కార్యకర్తని కానీ ఏ నాయకులు కానీ ఐదు సంవత్సరాలు జెండా మోసిన ఏ నాయకుడిని కార్యకర్తని విస్మరించే సమస్య లేదు. వాళ్ళందరూ నాకు ఎంతో గౌరవప్రదమైన వ్యక్తులు, గౌరవనీయమైన కార్యకర్తలు. కాబట్టి అది మర్చిపోబాకండి. రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఇప్పుడు జరిగింది నాలుగు నెలలే, ఇంకా జరగాల్సింది ఎంతో ఉంది. ఈ అన్ని రోజుల్లో మనం అభివృద్ధిలో ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ తప్పకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా నెరవే నెరవేర్చుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వమా కాదా మీరు చెప్పాలి ఇప్పుడు. అవును, మనము మంచి ముఖ్యమంత్రుల కోసం మీరు మొన్న చూసారు విజయవాడలో ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగు సంవత్సరాలకి ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఏ విధంగా ఆయన కష్టపడ్డారు. పది రోజులు బస్సులో ఉండి అహర్నిశలు వాళ్ళ కోసం కష్టపడ్డారు. వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా వాళ్ళని కాపాడుకోగలిగారు. కాబట్టి మనం అందరం కూడా ఇది మంచి ప్రభుత్వంలో ఉన్నాము. మనమందరము ఆయనతో కలిసి, అటువంటి ముఖ్యమంత్రితో, ప్రజల మంచి గురించి ఆలోచించే ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేయడం మనం మన అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి దానికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మీకందరికీ మంచి ప్రభుత్వం అందించడానికి మీ ముందుకు వచ్చాను. మీరందరూ నాతో కలిసి నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.